హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ అబ్జర్వ్ చేస్తే, మరి అబ్జర్వ్ చేసే ముందు ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. అదేవిధంగా మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. మరి ఈరోజు న్యూస్ పేపర్స్లో కూడా ఆల్మోస్ట్ ప్రతి డిస్టిక్ పేపర్లో కూడా డిఎస్సికి సంబంధించినటువంటి న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. సో నిన్న నైట్ అయితే చాలా వరకు లిస్ట్ వదులుతారు అని చాలామంది ఆస్పిరెంట్స్ ఆశించారు, అదేవిధంగా భావించారు కూడా. బట్ నిన్నైతే ఎటువంటి లిస్ట్ అయితే రాలేదు అనేది మాత్రం క్లియర్గా మనకైతే అర్థమైంది. మరి ఈరోజు మెయిన్ పేపర్స్లలో కానివ్వండి, అదేవిధంగా డిస్టిక్ పేపర్స్లలో కానివ్వండి కూడా డిఎస్సికి సంబంధించినటువంటి సమాచారాలు అయితే వచ్చాయి. ఫస్ట్ మెయిన్ పేపర్స్లో మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే డిఎస్సి సర్టిఫికెట్ల పరిశీలనకు శిక్షణ. ఫ్రెండ్స్, మీకు ఇక్కడ క్లియర్గా ఒక విషయం అయితే అర్థమవుతుంది. ఈసారి డిఎస్సికి సంబంధించినవైతే విద్యాశాఖ కొన్ని మార్పులు చేసినట్లయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అంతకుముందు మెరిట్ లిస్టు, కటాఫ్లు, టాపర్లు ఇవన్నీ ఇచ్చేవారు. బట్ ఇప్పుడు ఫస్టే సర్టిఫికెట్ల వెరిఫికేషన్ చేయాలి అని మాత్రము విద్యాశాఖ ఒక ఆలోచనలో ఉంది అనేది మాత్రం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అంటే విద్యార్థులు ఎవరైతే అర్హత సాధించింటారో ఆ అర్హత సాధించినటువంటి విద్యార్థులకు మెసేజ్ రూపంలో వస్తుంది. అదేవిధంగా ఎవరైతే అర్హత సాధించి ఉంటారో ఆ ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని వెబ్సైట్లో కూడా వాళ్ళ లిస్ట్ వరకు మాత్రమే పెడతారు అని నిన్న న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ కూడా మనము అబ్జర్వ్ చేస్తాం. బట్ ఎలా ఉంటుంది ప్రాసెస్ అనేది మాత్రం ఇంకా ఎవరికైతే స్పష్టత రాలేదు. అంటే కొందరైతే మెరిట్ లిస్ట్ వదులుతాము అంటున్నారు, కొందరైతే మెరిట్ లిస్ట్ కాదు, ఎవరైతే 16,347 పోస్టులకు సంబంధించినటువంటి ఎవరైతే ఆస్పిరెంట్స్ సెలెక్ట్ అవుతారో వారి లిస్ట్ మాత్రమే వదిలి వారికి మాత్రమే మెసేజ్ రూపంలో మొబైల్లో మెసేజ్ రూపంలో ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళకు మాత్రమే సర్టిఫికేట్ల వెరిఫికేషన్ చేస్తారు అనేది కూడా మరో రూమర్ అయితే వస్తుంది. సో మెరిట్ లిస్ట్ మొత్తం వదులుతారా లేదా ఆ 16,347 మందికి మాత్రమే వదులుతారా అనేది మాత్రము మనకి ఇంకా ఎటువంటి స్పష్టత రాలేదు. కాబట్టి మనము మెయిన్ లిస్ట్ వరకు మాత్రమైతే వెయిట్ చేయాలి. అంటే విద్యాశాఖ నుంచి అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ వచ్చేంత వరకు అయితే వెయిట్ చేయాలి. నేను మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, మీరు టెన్షన్ పడినంత మాత్రాన, మీరేదో వెయిట్ చేస్తున్నంత మాత్రాన రిజల్ట్ రాదు. రిజల్ట్ వచ్చేది ఎప్పుడైనా వస్తుంది. కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని మాత్రము ఒక ఫ్రెండ్గా అయితే సలహా ఇస్తున్నా. మరి న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ అబ్జర్వ్ చేస్తే, మెగా డిఎస్సిలో ప్రతిభ కనపరిచిన అభ్యర్థుల సర్టిఫికెట్లను పరిశీలించేందుకు జిల్లా అధికారులు పాఠశాల విద్యాశాఖ బుధవారం శిక్షణ ఇవ్వనుంది. అంటే బుధవారం అంటే ఈ రోజే ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ మీకు క్లియర్గా తెలిసిన విషయమే. సోమవారం కూడా మంగళగిరిలో అధికారులు ఎవరైతే ఉంటారో వారిని పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా ఈరోజు అంటే బుధవారం అనగా ఈరోజు విద్యాశాఖ, పాఠశాల విద్యాశాఖ సర్టిఫికెట్ల పరిశీలించేందుకు ఒక కమిటీని ఏర్పరిచి కొందరు అధికారులను నియమించి వారికి శిక్షణ ఈరోజు ఇస్తున్నారు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మెరిట్ జాబితా విడుదల చేయకుండా, చూడండి క్లియర్గా రాశాడు కూడా, మెరిట్ జాబితా విడుదల చేయకుండా నేరుగా మార్కుల ఆధారంగానే ధృవపత్రాల పరిశీలన చేపట్టాలని నిర్ణయిస్తుంది. అంటే దీని అర్థం ఏంటి అంటే, అదే మనకి ఎన్నైతే పోస్టులు ఉన్నాయో ఆ పోస్టుల వరకు మాత్రమే అభ్యర్థులను సెలెక్ట్ చేసుకొని, అంటే మార్కుల పరంగా అనమాట. మార్కుల పరంగా అంటే మెరిట్ లిస్ట్ అంటే మొత్తం వదులుతారు అనమాట. ఫస్ట్ ర్యాంక్ నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు. అంటే మెరిట్ లిస్ట్ అంటే జిల్లా వారీగా మొత్తం ఎంతమంది అయితే ఆస్పిరెంట్స్ ఎగ్జామ్స్ రాసి ఉంటారో వారందరి యొక్క ర్యాంకింగ్ అనేది క్లియర్గా ఇచ్చేవారు మెరిట్ లిస్ట్ అంటే. బట్ ఇప్పుడు మెరిట్ లిస్ట్ ఇవ్వటం లేదు. అదేవిధంగా కట్ ఆఫ్లు కూడా వెబ్సైట్లో క్లియర్గా పెట్టేవారు. అంటే ఈడబ్ల్యూఎస్ కింద పలానా జిల్లాలో ఈడబ్ల్యూఎస్ కింద కట్ ఆఫ్ పోయింది, బీసీఏ కింద, బీసీబీ కింద కట్ ఆఫ్ పోయింది అనేది కూడా స్పష్టంగా వెబ్సైట్లో పెట్టేవాళ్ళు. ఇప్పుడు అలా కూడా కాకుండా, I mean cut ఆఫ్లు కానివ్వండి, మెరిట్ లిస్ట్ కానివ్వండి, అవన్నీ ఫస్ట్ ఏమీ ఇవ్వకుండా డైరెక్ట్గా మార్కుల ఆధారంగానే సర్టిఫికెట్ల పరిశీలన చేయాలి అని విద్యాశాఖ నిర్ణయించింది అనేది మాత్రం ఒక స్పష్టత అయితే వచ్చేసింది. ఈ శిక్షణ పూర్తయిన అనంతరము సర్టిఫికెట్లను పరిశీలించాల్సిన అభ్యర్థుల జాబితాను విడుదల చేయనుంది. 50 మంది అభ్యర్థులకు ఇద్దరు అధికారులను కేటాయించింది. ఎంఈఓ స్థాయికి తగ్గకుండా సబ్జెక్ట్ నిపుణులు ఒకరు, కంప్యూటర్ ఆపరేటర్ మరొకరిని బృందంగా నియమించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి ఎలా ప్రాసెస్ జరుగుతుంది, I mean ఇంకా స్పష్టత అయితే రాలేదు మనకు. క్లియర్గా ఒక విషయం అయితే మనకు దీన్ని బేస్ చేసుకొని ఒక స్పష్టమైనటువంటి క్లియరెన్స్ అయితే వస్తుంది. ఏంటి అంటే మెరిట్ లిస్టులు అదేవిధంగా కట్ ఆఫ్లు అవన్నీ ఫస్ట్ గవర్నమెంట్ ఇచ్చే ఆలోచనలు అయితే లేదు అనేది ఒకటి అర్థమవుతుంది. ఎంతమంది అయితే ఇప్పుడు పలానా డిస్టిక్ అంటే ఏ డిస్టిక్, పలానా డిస్టిక్ ఎంతమంది అయితే ఎన్నైతే వేకెన్సీలు ఉన్నాయో అంతమందిని మాత్రమే అభ్యర్థులను పిలిచి సర్టిఫికెట్ల వాళ్ళ వరకు మాత్రమే లిస్ట్ చేసి వాళ్ళ వరకు మాత్రమే మెసేజ్ రూపంలో ఇన్ఫర్మేషన్ తెలియచేసేసి వారికి మాత్రమే సర్టిఫికెట్ల వెరిఫికేషన్ చేస్తారు అనేది మాత్రము ఇక్కడ గవర్నమెంట్ ఆలోచిస్తున్నట్లయితే మనకు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి సమాచారంగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. బట్ ఇంకా అఫీషియల్గా ఎటువంటిది రాలేదు కాబట్టి మనము వెయిట్ చేయాల్సిందే. అఫీషియల్గా మనకు విద్యాశాఖ నుంచి అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా తెలియదు. ఇవన్నీ న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్. నిన్న నైట్ కూడా ఏదో ఎన్టీవీలో స్క్రోలింగ్ అని హైలైట్ చేసి నిన్న రాత్రులు నిద్రపోకుండా కూడా వెబ్సైట్లు ఎన్నిసార్లు ఓపెన్ చేసి ఉంటారో మీకే తెలియాలి. ఓకేనా? అంటే అఫీషియల్ సైట్ను ఎన్నిసార్లు ఓపెన్ చేసి చెక్ చేసుకుంటారో మీకే చాలా చాలా క్లియర్గా తెలుసు. ఫ్రెండ్స్, ఒక్కటి చెప్తున్నా, అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో మీరు టెన్షన్ పడినంత మాత్రాన రిజల్ట్ అయితే మారదు కాబట్టి ప్రశాంతంగా హ్యాపీగా ఉండండి. రిజల్ట్ వచ్చినప్పుడు 100% వస్తుంది. మేబీ నిన్న పేపర్లో కూడా రేపు అనేసారు, అంటే ఈరోజు అనేసారు. మేబీ ఈరోజు అధికారులకు శిక్షణ ఇస్తున్నారు కాబట్టి మేబీ ఈరోజు రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. మిస్ అయితే రేపు, ఏది ఏమైనా కానివ్వండి, ఈ వారంలోనే ప్రాసెస్ అయితే జరిగిపోతుంది. I mean ఈ వారంలోనే ఎవరెవరు సెలెక్ట్ అయ్యారు అనేది మాత్రము క్లియర్గా స్పష్టత అయితే 100% అయితే వస్తుంది. సో టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. Wish you all the best. Thank you.